అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టొమాటో ఎండురొయ్యలు కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సింది ముందుగా ఎండురొయ్యల్ని శుభ్రం చేసుకుని కడిగి పెట్టుకోవాలండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకుని ముందుగా శుభ్రం చేసుకున్న ఎండురొయ్యల్ని వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత వేరే గిన్నెలో తీసుకోవాలి. ఎండురొయ్యలు ముందుగా ఒక రెండు నిమిషాలు నీటిలో నానబెట్టుకుని తర్వాత కడిగి రెండు మూడు సార్లు కడగాలండి. ఇసుక ఉంటుంది, ఇసుక పోయే వరకు కడిగి అప్పుడు మనం నూనెలో అయితే వేయించుకోవాలి. నూనెలో వేయంగానే కొద్దిగా నీసు స్మెల్ లాగా వస్తుందండి. కొద్దిసేపటికి మంచిగా కమ్మటి వాసన వస్తుంది వేగిన తర్వాత. అప్పటిదాకా వేయించుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలండి. ఉల్లిపాయల్లో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఉల్లిపాయలు బాగా వేగాలి. మూత పెట్టుకొని మనం ఉల్లిపాయలు అయితే వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. తర్వాత మూత తీసి చూద్దాము. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత టొమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న టొమాటోలని వేసుకోవాలి. ఇప్పుడు పసుపు, కొద్దిగా కారం, ఒక స్పూన్ కారం ఒక స్పూన్ కారం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. టొమాటో కూడా మగ్గాలండి. బాగా మగ్గేదాకా మనం ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. మూత తీసి చూద్దాము. ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. టొమాటో బాగా వేగిపోయింది. ఇప్పుడు ఎండురొయ్యలు వేసుకోవాలండి. మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఎండురొయ్యలు అయితే వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుని ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు కానీ ఉడికించుకోవాలి బాగా. ఎండురొయ్యలు, టొమాటో, ఉల్లిపాయ అన్నీ బాగా ఉడకాలన్నమాట. దీనిలో కోడిగుడ్డు కూడా కలిపి వేసుకోవచ్చండి. కోడిగుడ్లు కూడా ఉడికించుకుని మనం ఇదే కర్రీలో వేసుకుని కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు ఇందులో. దీనిలో వంకాయ కూడా వేసుకోవచ్చండి. వంకాయ ఎండురొయ్యలు చాలా బాగుంటుంది, గోంగూర ఎండురొయ్యలు చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు అంత దగ్గర అయిపోయింది కూర, కూర అంత దగ్గర అయిపోయింది, రెడీ అయిపోయిందండి కూర. నూనె పైకి తేలిపోయిందంటే కూర ఉడికిపోయినట్టే. నీళ్ళు ఉన్నాయి, ఒక రెండు నిమిషాలు పెట్టాను, కూర అయితే రెడీ అయిపోయిందండి. నీళ్ళన్నీ అయిపోయినాయి. సో కర్రీ రెడీ అయిపోయినట్టే. కర్రీ రెడీ అయిపోయిందండి. Hot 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 serve serve చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే టొమాటో ఎండురొయ్యల కర్రీ రెడీ.